గుమ్మడిదల జిన్నారం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన పటాన్చెరు MLA Gudem Mahipal Reddy, MLC Anji Reddy. Sangareddy జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్డును ప్రారంభించి అన్నారం మున్సిపల్లో మాల్ టేక్ పరిశ్రమ సౌజన్యంతో 1,25,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించిన MLA Gudem Mahipal Reddy, MLC Anji Reddy. అనంతరం జిన్నారం మండలంలోని గడ్డపోతారం మున్సిపల్ పరిధిలో వావిలాలలోని 40 లక్షల రూపాయలతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పేర్కొన్నారు. పాఠశాలల అభివృద్ధికి సహకారాన్ని అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ప్రభాకర్, ఆత్మ కమిటీ డైరెక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ మద్ది ప్రతాప్ రెడ్డి, మాజీ సర్పంచ్ మురళి, నాయకులు గోవర్ధన్ రెడ్డి, మద్ది వీరారెడ్డి, నవనీత్ రెడ్డి, రవీందర్, జయశంకర్ గౌడ్, పుట్ట నరసింహారావు, తుపాకుల రాజు, పరిశ్రమ ప్రతినిధులు, ఉపాధ్యాయులు, ఎంఈఓ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా.
ఈ కొబ్బరికాయ.
నాన్న.
గోడలకు పెడితే ఎట్లా భయ్?
నమస్తే.
ఇంకా
ఓం
Sir, sir, sir. Sorry. మెల్లగా వస్తుంది. కత్తి కొడుతుంది.
పంతులు మంచి చదవాలి.
సార్ కొద్దిగా సైడ్కు ఉండండి, కొద్దిగా ఫ్రంట్ నుంచి. సార్ కొద్దిగా సైడ్కి వెళ్ళండి. అన్నా అన్న కొద్దిగా సైడ్కు ఉండండి మీరు. అన్న కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు.
అన్న కొద్దిగా ఇంకా జరగండి అన్న.
సార్ కొద్దిగా సైడ్కు ఉండండి. రాయే జర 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 ఇయ్యి జరా ఇష్టమా కనిపించాలి కదా రేపు పొద్దున పేపర్లో. అన్న ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ. ఏ బ్రో
దాతలు గౌరవించాలి. పైసలు ఇచ్చిన దండం పెట్టకపోతే ఎవరు దండం
ఒకటి ఉందా
ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్ అన్న గారు.
అన్న? ఇక్కడ రా, కొద్దిగా వెనకకు రా. అరే నీకు నేను అదే అంటున్నాను. కొద్దిగా సైడ్ అన్న, కొద్దిగా వెనకకు రా అన్న.
జర అట్లా మనకే వస్తాయి ఫోటోలు.
హలో రాయా.
మేము భోజనాన్ని పిలుస్తాం, రావాలి చూడు.
Right, okay sir.
భోజనం జొన్న రొట్టె, నాటుకోడి, అమ్మాయి.
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేమంట, మంచి ఫోటోగ్రఫీ మంచిగా
లేహే చేసిన పంపించిన.
నీ నెంబర్ జర మంచి ఫోటోలు ఉంటే జర మంచి డిజైనింగ్ మంచి ఆయిల్ పెయింట్ చేస్తాను.
ఓకే.
సభాధ్యక్షురాలు హెచ్ఎం గారు, అలాగే అంజిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, ప్రభాకర్ అన్న గారు మంచి భవనాన్ని ఇక్కడ ఎంపీపీ నిధులు కానీ, జడ్పీటీసీ నిధులు కానీ, ఇంకో నిధులు 40 లక్షలతోటి మంచి భవనాన్ని నిర్మించుకొని ప్రభుత్వ పాఠశాలను చక్కగా తీర్చిదిద్ది తీసుకోవడం జరిగింది. స్ట్రెంత్ తక్కువ ఉన్నది, స్ట్రెంత్ పెంచుకోవాలి. ఇంకా రూములు కావాలంటారు, తప్పకుండా ఆ రూమ్లను గిట్ట ఇండస్ట్రీ ద్వారా, సిఎస్ఆర్ ద్వారా నేను 1 వీక్ 10 డేస్ లోపలే మాట్లాడి తప్పకుండా దాన్ని గిట్ట కొనసాగిస్తానని మాటిస్తూ, ఈరోజు మీరందరూ మీకు ఇంతకుముందే నేను మాట్లాడడం జరిగింది. 10-15 రోజులు మీకు టీచర్స్కి ఒక డ్రైవ్ పెట్టబడడం జరిగింది. స్ట్రెంత్ పెంచాలని స్పెషల్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. ఈ బిల్డింగ్ చూపిస్తే పిల్లలందరూ వస్తున్నారు, కానీ తిరగలే. మీకు రిపోర్ట్ ఇస్తే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తే మీకు ఏ టీచర్ ఎక్కడ తిరిగిన కాన్సెన్స్లో నేను ఎన్నిసార్లు మాట్లాడతాను అనుకున్నాను, ఎన్నిసార్లు మాట్లాడతాను మీకు. ఆ విధంగా ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ ఎంఈఓ, ఏ టీచర్ తిరిగిరో బాగా మా దగ్గర రిపోర్ట్ ఉన్నది. ఇప్పటికైనా తక్కువైంది ఏం లేదు, ఇంకా టైం ఉన్నది. మీరందరూ స్థానిక నాయకుల సహకారాన్ని తీసుకొని తిరిగి మీరు స్ట్రెంత్ను పెంచండి. స్ట్రెంత్ పెంచకపోతే రూములు కట్టము, మొదలే చెప్తాను. ఉన్న రూములకు 4 రూములు సరిపోతుంది. స్ట్రెంత్ 200 తీసుకురండి. వెంబడే నేను ఒక 15 రోజులలో మీరు 200 చేయండి, తప్పకుండా 15 రోజులలో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసి 6 నెలలనే కంప్లీట్ చేస్తాను మాట. ఆ విధంగా కష్టపడాలి, పని చేయాలి. పని చేయకపోతే కాదు. మీరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, ప్రభుత్వం నుంచి మంచి సాలరీస్ ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాల 10,000 15,000కు టీచింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ తరఫున 80,000 90,000 లక్ష రూపాయల జీతాలు. ఎందుకు చెప్తున్నానంటే మీ కడుపులో పుట్టిన పిల్లలు ఏ విధంగా శ్రద్ధ తీసుకుంటారో ఆ శ్రద్ధ తీసుకొని మీరు ముందుకోవాలి. అట్లయితేనే సాగుతుంది, లేకపోతే కొనసాగదు. కాబట్టి మీ మీద పూర్తి బాధ్యత ఉన్నది, ఆ బాధ్యత నెరవేర్చాలని మనవి చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నేను పేరు పేరున ఈ సభలో వేదికపై ఉన్న వారికి, సభలో ఆసీనులైన వారికి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ ప్రభాకర్ అన్న గారికి, ఎమ్మెల్యే గారికి మరియు స్టూడెంట్స్ అందరికీ పెంచుతూ ఉంటే ఆటోమేటిక్ బిల్డింగ్ కోసానికి సహకరిస్తాం 100% మాజీ ఎంపీపీ గారు చెప్పినందుకు, వెంకన్న గారు చెప్పినందుకు. అదేవిధంగా ఇంకొకటి, ఎప్పుడైనా సరే మీరు ఒకటే చేయండి, ప్రజల్లో అవగాహన తీసుకురండి. ప్రైవేట్ స్కూల్ ధీటుగా గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడైతే మనం పిల్లలకు బాగా చదువు చెప్తారో, ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ ప్రైవేట్ స్కూల్స్ పంపించి చాలా ఫీజులు కట్టేసి వాళ్ళు అప్పుల పాలు అవుతూ ఉన్నారు. అప్పుల పాలు కాకుండా మా స్కూల్లో చదివిస్తే మేము 12th వరకు ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో అక్కడ అందరికి చదివిస్తామని చెప్పి వాళ్ళందరూ అవగాహన చేసి ముందు ఎక్కడైతే ఎన్రోల్మెంట్ బాగా చేయాలని తెలియజేస్తా ఉన్నాను. 4 రూమ్స్ ఉన్నాయి, 200 మంది మీరు కంపల్సరీ పిల్లలు చేయాలి. తర్వాత పై రూమ్స్ కోసానికి ఇప్పుడే మాజీ ఎంపీపీ గారు అడగడం జరిగింది, 100% సహకరిస్తాం. స్కూల్స్ కోసానికి ఏ స్కూల్ అయినా కానీ ఏ విలేజ్లో అయినా కానీ ఎడ్యుకేషన్ పిల్లలు చదువుకుంటూ ఉంటే ఆ ఊరు బాగుపడుతూ ఉంటారు. ఈ ఊరికైనా ఎక్కడైనా ఏ కంపెనీలో అయినా బయట దేశాలకు పోయి పని చేయడానికి ఆస్కారం ఉన్నా కానీ ఇక్కడికని బయట రాష్ట్రాలకు పోవడానికి ఆస్కారం ఉంటుంది, హైదరాబాద్ పోవడానికి ఆస్కారం ఉంటుంది. మన ఊరికైనా ఎవరైనా చదువుకొని ఎవరైనా ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎవరైనా ఏ కలెక్టర్ అయిన తర్వాత కూడా అక్కడ పోతే ఆ రాష్ట్రం మొత్తం మనం ఏదైనా కానీ పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసానికి చదువు మీద శ్రద్ధతోని ప్రతి ఒక్కరికి విలేజ్ పెద్దలు ఎవరైతే గ్రామ పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ మేము కోరేది ఏంటంటే, ఎవరైతే డ్రాప్ అవుట్ పిల్లలు ఉన్నారో, చదువుకొని పిల్లలు ఉన్నారో స్కూల్లో తీసుకొని జాయిన్ చేస్తే చాలామందికి అన్ని ఏంది హాస్టల్ ఫెసిలిటీస్ సహా మిడ్ డే మీల్స్ కూడా మధ్యాహ్న భోజనము, స్కూల్స్, డ్రెస్సులు, బుక్స్ అన్ని ఫ్రీ ఇస్తూ ఇంగ్లీష్ మీడియం చదివిస్తూ ఉన్నారు. మంచి టీచర్స్ ఉన్నారు. అందరు ఫిలప్ చేసే బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. వాళ్ళకు టీచర్స్కి అందరికి సహకరించాలని ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే సహకరించినామో స్ట్రెంత్ పెరిగినా కొద్దీ రూమ్స్ కూడా కట్టించడానికి మాకు ఆస్కారం ఉంటుంది, కట్టిస్తామని కూడా మేము తెలియజేస్తాం.